నమస్తే అండి, దీపావళి శుభాకాంక్షలు. నిన్న మనం పంకిన్ మోచి తయారు చేయడం చూసాము. ఈరోజు మైదా పిండి బేస్డ్ మీద పనస తొనలు తయారు చేస్తున్నాను. అది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. రండి ప్రాసెస్ చేద్దాం. మైదా పిండి పనస తొనలకి ఒక కప్పు మైదా తీసుకోవాలి. 1 cup sugar, 2 spoons ghee, 2 spoons వరిపిండి. ఓకే, మనం దీన్ని పాకంలోకి యాలకుల పొడి, కొంచెం రోజ్ వాటర్ అన్నమాట. ఇది ఏంటంటే కొంచెం బాగుంటుంది. పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి మైదా పిండి వేసేసుకుందాం. ఈ గీ అంతా దీంట్లో వేసుకుని దీంట్లో మెల్ట్ చేసేయాలి. బాగా పట్టాలన్నమాట. నెయ్యి అంతా దీంట్లో పట్టాలి. పట్టే విధంగా చేశాక వరిపిండి కూడా కొంచెం వేసుకుంటే క్రిస్పీగా ఉంటుందన్నమాట. అంతే. దీన్ని వాటర్తో కొంచెం గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టాలి. పూరీ పిండిలా కలుపుకోవాలి. ఇలా పూరీ పిండిలా కలుపుకొని మనం తర్వాత మనం పాకం పట్టుకుందాం. 10 నిమిషాలు పక్కకు పెట్టి షుగర్ దీంట్లో వేసి పాకం పట్టాలి. ఒక వాటర్ గ్లాసు వాటర్ తెప్పించాలన్నమాట.
లేత తీగ పాకం.
లేత తీగ పాకం వచ్చింది. ఇప్పుడు యాలకులు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మైదా పిండి కలిపాం కదా, దాన్ని మనం ఇలా షీట్లా తయారు చేసుకుని ఎలా చేయాలో చూద్దాం. పనసతొనలకి పాకం రెడీ అయింది. ఈ పాకం మనం ఇలా పక్కన పెట్టేసుకుని ఇందాక డో కింద కలిపాం కదా పిండిని, దాన్ని ఇలా వీటి మీద ఇలా వేసుకుని కొంచెం కొంచెం ఒత్తుకుందాం. లో ఫ్లేమ్ మీద ఆయిల్ పెట్టేసుకుని స్క్వేర్ లాగా ఎడ్జ్లు కట్ చేసుకోవచ్చు పోవాలి. ఈ స్క్వేర్గా షీట్ తయారు చేశాను. దీనికి ఈ మౌల్డ్ ఇలాగ షార్ప్ ఎడ్జ్ ఉన్నది స్క్వేర్వి ఒకే సైజులో రావడం కోసం మనం ఇలా కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎన్ని వస్తాయో అంతవరకు అలా కట్ చేసుకోవాలి. ఈవెన్గా ఉంటుంది. అప్పుడు దీన్ని 3 టైమ్స్. ఇవి నేను తయారు చేసిన షీట్స్ అన్నమాట. ఈ మందంగా ఉండాలి, ఈ మందంలో ఉండాలి. చాలా అందంగా వచ్చాయి కదా, బాగున్నాయి. ఒకే సైజులో ఉంటాయి కాబట్టి మనకి ఈవెన్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని కట్ చేసి ఒక్కొక్క దాన్ని ఎలా చేయాలో చెప్తాను. కట్ చేయాలి అంటే పనస తొనల్లాగా మనకి రావాలి అంటే మధ్యలో ఇలా ఘాట్లు పెట్టాలి. అటు ఇటు ఎడ్జుల దగ్గర మాత్రం ఇలా ఉండిపోవాలన్నమాట. అవసరం అనుకుంటే ఇక్కడ మైదా పిండిని నీళ్లు కలిపి రాసుకోవచ్చు. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి, ఇలా ఒకసారి, ఇలా ఒకసారి, ఇలా వెనక్కి ఒకసారి చూస్తే మీకు పనసతొన ఆకారం వస్తుంది కదా. చూడండి ఇది ఇలా అన్నమాట. ఇది నూనెలో వేయగానే మనకి పువ్వులాగా విచ్చుకుంటుంది అన్నమాట. దీన్ని కూడా ఇలాగే సేమ్ కట్ చేసేసుకుని మధ్యలో ట్విస్ట్ చేయాలన్నమాట. ట్విస్ట్ చేస్తే కొంచెం లీఫ్గా ఉంటుంది. ఎలాగో చెప్తా వినండి. ఇలాగా ఇలా ప్రెస్ చేశాక కొన్ని కొన్ని అటు ఇటు ఇలా మధ్యలో దీన్ని జడ లోపలికి పెట్టినట్టుగా ఇలా అన్నమాట. ఈ ఆకారం కూడా బాగుంటుంది. నూనెలో వేగాక చక్కగా బాగుంటుంది అన్నమాట. లేయర్ లేయర్ లాగా వచ్చేస్తుంది. అంటే ఇంచుమించు మన జడ అది ఉంటుంది కదా అలా. ఓకే, తయారు చేసి పెట్టుకున్నవన్నీ ఇప్పుడు వేయించడానికి రెడీగా ఉన్నాయి. నూనె కూడా వేడెక్కింది. ఎక్కువ వేడి అవసరం లేదు, లో ఫ్లేమ్ మీదే వేయించాలి వీటిని. ఇలా అన్నీ వేసేసుకుని జస్ట్ కొంచెం క్రిస్పీగా వేగాక మనం నూనె పాకంలో వేసేసుకుందాం. చూడండి పువ్వులు ఎలా తిరుగుతుందో ఇలా చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్టాగా వేయించుకోవాలి. కలర్ఫుల్గానే ఉన్నాయి. కొంచెం కలర్ వచ్చాక మనం పాకంలో వేసేసుకోవచ్చు. జడలా చేసాం కదా అది. ఓకే, అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇదే పాకంలో వేసేసుకుందాం. చాలా మంచిగా దూరుతాయి అన్నమాట, పాకం బాగుంటుంది. దీంట్లో కూడా కారం వేసేసుకోవచ్చు. ఇలా తీసుకుని దీని మీద ఉప్పు కారం కూడా జల్లేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకో న్యూ మోడలు, ఇలా ఒక 4 పార్ట్స్ కింద తీసుకుని దాన్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి నేను ఎలా చేస్తున్నాను. అన్నీ కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఎడ్జుల దగ్గర మనం ఏం ఇదిగో ఇలా ఉండాలి. ఎడ్జుల దగ్గర విడిపోకుండా ఇలా ఒక్కొక్క దానికి ఎడ్జుల దగ్గర మనం మైదాపిండి పేస్ట్ని రాసుకుంటే విడిపోకుండా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఒక స్టిక్ కానీ స్పూన్ కానీ పట్టుకొని మధ్యలో ఈ ఎడ్జ్ దగ్గర కూడా రాసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఫ్లవర్లో వచ్చింది కదా. అలాగే ఇది చూడండి, ఈ మోడల్ బాగుంది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. బాగా వేగింది కదా. ఇప్పుడు ఆయిల్లో తీసేసి పాకంలో వేసేసుకుందాం. క్రిస్పీ క్రిస్పీగా స్వీట్ ఈజీగా అయిపోయింది కదా, కలర్ఫుల్గా ఉంది చాలా. ఫైనల్లీ పనస thonalu రెడీ. మనం దీంట్లో 3 మోడల్స్ మీరు చూశారు కదా. ఇది మామూలుగా మనం ఒరిజినల్గా చేసినది లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా ఈజీగా చాలా కంఫర్టబుల్గా తినడానికి వీలుగా ఉంటుంది.
అంతే, deepavali పనస thonalu రెడీ.
జడలా చేశానని చెప్పాను కదా, అది ఇలా. ఓకే, ఇది కొంచెం పిండి ఎక్కువ పడుతుంది, హెవీగా ఉంటుంది. ఒక్క స్వీట్ పెద్దగా పెట్టడానికి బాగుంటుంది. ఇది ఆరిపోయాక దీనిపైన షుగర్ కోట్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. ఓకే, దీపావళికి ఫుల్ ఎంజాయ్. Bye bye.